ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ Bhagavad Gita అథ ద్వితీయోధ్యాయః. సాంఖ్యయోగః. అర్జున ఉవాచ. కార్పణ్యదోషాపహతస్వభావః. కార్పణ్యదోషోపహతస్వభావః పృచ్ఛామి త్వాం ధర్మసమ్మూఢచేతః. యచ్ఛ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే. యచ్ఛ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే. శిష్యస్తేహం షాధి మాం త్వాం ప్రపన్నం. మాం త్వాం ప్రపన్నం. భగవానునికి శరణాగతి వేడిండు అర్జునుడు. అయ్యా, నేను కార్పణ్య దోషంతో కొట్టుమిట్టాడుతున్నా. కార్పణ్య దోషం అంటే ఏంటి అంటే అజ్ఞానంతో కొట్టుమిట్టాడుతున్నా. మహాభారత యుద్ధం జరుగుతుంది, భగవద్గీత బోధించడం జరుగుతుంది. అర్జునుడు రథం దిగి పారిపోతుండు, కృష్ణుడు ఆపి నిలబడ్డాడు. ఈ విధంగా అర్జునుడు పారిపోతుండు. ఈ విధంగా అయితే అక్కడ మనము ఇట్లా అక్కడికి కృష్ణుడు అర్జునుడిని ఆపి అతనికి యుద్ధం చేయమని చెప్పిండు. ఆ యుద్ధం చేయడానికి ఈయన మనసు ఒప్పుతలేదు. ఎందుకు అంటే నా వాళ్ళు ఉన్నారు, నా వాళ్ళు ఉన్నారని యుద్ధం చేయడానికి సిద్ధంగా లేడు. అప్పుడు ఆపిన అన్ని చెప్పిండు, అన్ని అతనే బాగా చెప్పిండు. ఇంతవరకు కూడా బాగా అర్జునుడే బాగా చెప్పిండు, బాగా మాట్లాడిండు, అన్ని నా తెలిసినట్టే మాట్లాడిండు. అతనికి కూడా చాలానే తెలుసు, తెలిసినవి అన్నీ మాట్లాడిండు. మాట్లాడితే భగవంతుడు అన్నాడు అన్నీ. అయితే ఆఖరికి ఏం చేయనో తెలియలేదు ఇక. ఎందుకనంటే ఇక కార్పణ్య దోషం అనేది, అజ్ఞానం అనేది అతనికి ఎన్ని చెప్పినా అతనికి సమాధానం దొరకక నేను ఏం చేయాలో చెప్పు అని భగవంతుని శరణాగతి వేడిండు. ఈ శ్లోకము రెండవ అధ్యాయంలో 7వ శ్లోకం ఇది. కార్పణ్య దోషాపృత స్వభావ, నేను అజ్ఞానంతో కొట్టుమిట్టాడుతున్నా. ఎందుకు అనంటే అందరూ నా వాళ్ళు, వీళ్ళని చంపి నేను ఈ రాజ్యం తీసుకొని ఏం సుఖపడతా, ఎందుకు ఇంత అధర్మం అన్యాయము అని అనిపించింది. కానీ ఏది ధర్మమో ఏది అధర్మమో అర్జునుడికి తెలియలేదు. కాబట్టి శరణాగతి వేడి నన్ను నాకు చెప్పు, నేను ఏం చేయను నాకు చెప్పు అని వేడిండు. అప్పుడే భగవంతుడు బోధిస్తాడు.
ఈ శ్లోకం గురించి దీనికి ఒక పూర్వాపరం ఉంది, దాని గురించి కొంచెం చెప్పాలని ఇది మొదలుపెట్టిన నేను. ఏంది అని అంటే, ఒకరోజు నేను, నాకు బట్టల షాప్ ఉంటుంది బాలా సెలక్షన్ అని, ఆ బట్టల షాప్కు నేను పోయిన దుకాణం తీసడానికని. అక్కడ ఒక మనిషి పండుకొని ఉన్నాడు. ఇట్లా మనిషి అంటే దగ్గర దగ్గర 90-100 సంవత్సరాలు కూడా ఉండవచ్చు, ఒక పెద్ద మనిషి. ఎట్లున్నాడు అని అంటే పిచ్చోని తిరిగా, బట్టలు మాసిపోయి చినిగిపోయి ఎంటికలు పెరిగి గడ్డం పెరిగి అంత దానికి ఎన్ని రోజులు అవుతుంది, నెలలు కడగలేదు, 2 నెలలు అయితే ఎన్ని రోజులు ఉంది కడగలేదు ఏమో నాకు తెలియదు, కానీ అట్లున్నాడు. ఏ ఇక్కడ ఎవరు అన్నారు అని నేను అన్న పోయి అన్న వాళ్ళనే ఆయన తలాపుకు ఒక సంచి పెట్టుకుని పనులు లేచి ఉరుకుతుండు. ఉరుకుతే నాకు కొద్దిగా అంత మంచిగా అనిపించలేదు. మళ్ళీ నేను ఎంబడిపోయి ఎవరు ఎవరు రైట్ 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 అని పిలుచుకొచ్చిన వాడు వచ్చిండు. వచ్చి నేను అప్పటి వరకు మా నౌకలు షాపు తీసిరు, అక్కడ కూర్చుండే పెట్టిన, కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత హోటల్కి వెళ్ళి ఛాయ్ తెప్పించిన, 2 కప్పుల ఛాయ్ పోసిన, 2 కప్పుల ఛాయ్ తాగిండు, కూర్చున్నాడు. అయితే ఆయనకు చెవులు వినరావు. ఏదన్నా మనం ఎక్కడ నీది అని అంటే ఏం చెప్పరాదు, ఏ ఇట్లా సైగలు చేస్తే చెప్తాడు. ఒక కాగితం ఇచ్చిన డైరీ తీసి నాకు, నేను రాసి అడుగుతే అతను ఎక్కడ నీది, ఏం పేరు, ఏ ఊరు అని అంటే అవన్నీ వివరాలు చెప్పిండు నాకు. చెప్పిన తర్వాత ఇక నాకు కొద్దిగా ఎంత మంచి ఎట్లా నా మనసులో అట్లా అనిపించేసింది. అనిపించేసి నేను ఇంటికి తీసుకుపోయినా. ఇంటికి తీసుకుపోయి నీళ్ళు కాగబెట్టి, మంచిగా నీళ్ళు కాగబెట్టి ఓ సబ్బు ఇచ్చేసి మా అన్ని బట్టలను ఉతుక్కున్నాడు, స్నానం చేసిండు. ఈ మా రిన్ సబ్బుతోటే స్నానం చేసిండు, రిన్ సబ్బుతోటే బట్టలు ఉతుకున్నాడు, అన్ని స్నానం చేసుకున్నాడు, బట్టలను ఉతుక్కొని పెయ్యి కూడా మంచిగా కడుక్కున్నాడు. కడుక్కున్న తర్వాత మా బాయి మా శ్రీమతి గారు వంట చేసింది, అన్నం వండినాం, పప్పుచారు అన్నం వండినాం. ఆయనకు నాకు ఇద్దరికి వడ్డన చేసింది, ఇద్దరం వంట చేసింది, ఇంకా వడ్డన కాలేదు. అప్పుడు నేను చాలా చెప్పిండు అతను, వేదాలు చదివిండు, శాస్త్రాలు చదివిండు, అన్నీ చెప్పగలుగుతాడు, సంస్కృతము, అతను వేద పండితుడు అని అప్పటి వరకు నేను అడిగిన అన్నిటికీ సమాధానం చెప్పిండు. వేదాలలో చెప్పిండు, శాస్త్రాలలో చెప్పిండు, Bhagavad Gita చెప్పిండు, రామాయణం చెప్పిండు, మహాభారతం చెప్తుండు. స్వామీజీ మీరు ఇంత దూరం వచ్చారు, మా దగ్గర నాకు వచ్చిర్రు, ఈ సందర్భంగా మాకు భగవద్గీతలు ఏమన్నా చెప్పుండ్రి అని అన్నాం. ఇద్దరము ఇట్లా కూర్చున్నాము, ఇక్కడ ముంగట పీటలేసి ఆయనను ఆడ ఆసనం మీద కూర్చుండబెట్టిన. ఇదే భగవద్గీత పుస్తకం నా దగ్గర ఉంది, విద్యాప్రకాశం నా దగ్గర స్వామి ఇచ్చిండు ఇది 84లో నాకు ఇచ్చేసి నువ్వు రోజు చదువుకోవాలని చెప్పిండు. అప్పటి నుంచి నేను ఇప్పటిదాకా కూడా రోజు చదువుతున్నా. అయితే ఈ పుస్తకం తీసిండు, ఇళ్ళకెళ్ళి తీసి ఈ శ్లోకం మొదలుపెట్టిండు. కార్పణ్య దోష వృత స్వభావ పృచ్ఛామి తాం ధర్మ సమూఢ చేత అని ఈ విధంగా ఆ శ్లోకం చదివిండు. దీనికి చెప్పిండు, ఏమీ లేదు ఇక్కడ, మనకందరికీ ఒక పిరికితనం పట్టుకున్నది, భయం.
ఎట్లా మనకి ఇట్లా చేయకపోతే ఎట్లా, మనము ఎట్లా బతుకుతాం, ఏం చేస్తాం, పలానా పలానా అన్నీ ఉంటాయి. ఇక ఈయన అన్యాయం చేస్తే ఎట్లా, ఈడు నా ఓడే ఈయన్ని ఎన్నో ఉంటాయి, ఇవన్నీ భయాలు ఉంటాయి. దీని మీద చాలా వివరంగా చెప్పిండు. చాలా సేపు, ఒక గంట సేపు ఉపన్యాసం ఇచ్చిండు మాకు. ఈ శ్లోకం చెప్పిండు, ఈ శ్లోకం గురించి చాలా వివరణ ఇచ్చిండు. అయితే ఇక్కడ అందరి సమస్య ఒకటే. నేను ఈయన గురించి, ఈయన మహిమ గురించి చెప్తా, ఆయన చెప్పిన సూత్రం మీకు చెప్తా. ఈ భగవద్గీత అంతా చెప్పిండు, అందరికీ ఇదే సమస్య వస్తుంది, ఎట్లా బతకాలి, ఏం చేయాలన్నది. ఇటు ఏం చేస్తాను, అందరం భక్తి మార్గంలో పోవాలని ఒకటి అనిపిస్తుంది. భక్తి మార్గంలో పోవాలిస్తే ఇది ఎట్లా అన్నది, సంసారం ఎట్లా ఉండాలి, ఎట్లా బతకాలి అన్నది ఇంకొక సమస్య వస్తుంది. ఇది ఇట్లా నడవబడి కొట్టుకుంటాం అందరం. ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు. ఇటు శాస్త్రాలు వేదాలు చెప్తే ఇంకొక తిరిగా, ఇటు మన మనసు అనిపిస్తుంది ఇంకొక తిరిగా, ఇదే చేస్తే కరెక్ట్ అదేం కరెక్ట్ లేదు, ఇట్లా అట్లా ఇట్లా అట్లా చేస్తున్నాము, కింద పడుతున్నాం మీద పడుతున్నాం, కొందరు చచ్చిపోతున్నాము, కొందరు ఇల్లు లేక కష్టపడుతున్నారు, దుఃఖాలు పడుతున్నారు, కొందరేమో ఏదో ఇంత న్యాయవాళ్ళు ఆశీర్వాదంతో పూర్వపుణ్యంతో తరించిపోతున్నారు. ఈ విధంగా సంసారంలో అందరి అన్ని జరుగుతున్నాయి. ఈ విధంగా జరగంగా అట్లా ఏం చేయాలో మనకు తెలుస్తలేదు. అందు గురించి ఆ రోజు ఆయన చెప్పిండు. ఇక్కడ నేను మీకు చెప్తా ఒక విషయము. అయితే ఏం చేయాలన్నది మనం తెలుసుకోవాలి. ఏంది అని అంటే అది మనము ఈ అజ్ఞానం నశించాలంటే మన గురించి మనకు తెలియాలి మొదలు. మనం ఏంది, మన ధర్మం ఏంది, మన కర్తవ్యం ఏంది, ఏందది అజ్ఞానము. మొదలు ఒక్కటి తెలవలసి ఉంటుంది ఏంది అంటే, నేను ఆత్మస్వరూపుణ్ణి, భగవంతుని యొక్క అంశ, భగవంతుని యొక్క కార్యం గురించి వచ్చిన ఇంట్లో చావు పుట్టుకలు నా శరీరానికి చచ్చిపోతుంది, కానీ శరీరం నా ప్రాణం అన్నది ఎప్పటికీ, ఆత్మ ఎప్పటికీ ఉంటుంది శాశ్వతం. అహం శాశ్వతోయం అని శాశ్వతంగా ఉంటుంది అన్నటువంటి అజ్ఞానంతో ఏమైంది అని అంటే మనకు ఎవడు తండ్రి ఎవడు తల్లి, ఏది ధర్మము ఏది అధర్మము, ఏవంది ఏది అన్నది ఏం తెలియదు. ఆ దాని గురించి ఈ ముంగట ఈ భగవద్గీత లోపల ఈ మళ్ళా ఈ 8 శ్లోకం నుంచి వెళ్ళి భగవంతుడు చెప్తాడు. అవన్నీ అవి తెలుసుకోవడానికి ఇప్పుడు మన ఒక సమయం కాదు, నేను చెప్పే విషయం అది కాదు. మనకు కావాల్సింది అది తెలియవలసి ఉంటుంది. అది తెలుసుకోవాలంటే అది ముంగటి విషయం. అది ఆయన చెప్పిన విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నా, ఆయన గురించే చెప్పదలుచుకున్నా. ఆయన చెప్పింది ఒక్కటే, ఏంది అంటే పరోపకారం ఇదం శరీరం ఒక్కటే. నువ్వు ఇంత సేవ చేస్తున్నావు కదా, నువ్వు ఏ చదువుకున్నా నీకు అన్ని సిద్ధిస్తాయి, నువ్వు ఏది ధర్మం గురించి పనిచేస్తున్నావు అదే భక్తి మార్గము. ఇది యుద్ధం. అది ఎందుకంటే సంసారంలో నువ్వు యుద్ధం చేస్తున్నావు, చేసేదంతా ఎందుకంటే ధర్మాన్ని రక్షించడానికి అని. ఆ ధర్మాన్ని రక్షిస్తున్నావు కాబట్టి నీకు ఇంకా వేరే ఇంతకంటే ఏం అవసరం లేదు అని ఈ విషయం కూడా చెప్పిండు. నువ్వు వ్యాపారం చేసుకో, మంచిగా సంపాదించుకో, న్యాయంగా సంపాదించుకో, ధర్మంగా సంపాదించుకో. ఈ ధర్మకార్యం లోపల ఎప్పటికీ నువ్వు ఇట్నే నీ మనసు పెట్టి ఈ భగవంతుణ్ణి శరణాగతి పొంది కార్యం చేసుకోమని చెప్పిండు. అయితే ఆయన విషయం చెప్తున్నాను నేను మీకు. ఆ తర్వాత భోజనం తిన్నాడు ఆయన. ఆయన చమత్కారం ఆయన చేసిన నా దగ్గర నా అనుభవానికి వచ్చిన చమత్కారం చెప్తున్నా మీకు. ఆ తర్వాత ఏం చేసినాం, అది ఇద్దరం కలిసి భోజనం చేసినాం. భోజనం చేసిన తర్వాత అతను ఎంత భోజనం చేసిండు అని అంటే, మేము అంటే మొత్తం పిల్లలకు మాకు అందరికి వండుకున్న భోజనము ఇంచుమించు అంత అయిపోయింది. మళ్ళీ ఏం చేసిందంటే ఎసరు పెట్టింది. ఆయన అడిగిండు, అమ్మ భోజనం అయిపోయిందా, అయిపోయినట్టుంది అని అన్నాడు. ఏ లేదు స్వామీజీ, మళ్ళీ పెట్టినా నేను బియ్యం పెట్టినా అన్నది. అన్న వాళ్ళే మొదలు అండిందంతా నలుగురికి వండిందంతా తిన్నాం. నేను కూడా ఆ రోజు ఆయనతో కొంచెం ఎక్కువనే తిన్నా, ఇద్దరం కలిసి తిన్నాం. మళ్ళీ వండింది, మళ్ళీ పెట్టింది, మళ్ళీ తిన్నాడు. సరే, తిన్న తర్వాత ఒక మాట చెప్పిండు. ఎందుకంటే మేము అమ్మ నేను అన్నం తినక వారం 15 రోజులు అవుతుంది, అందు గురించి తిన్న కొద్ది ఎక్కువ ఏమనుకోకుండా అని అన్నాడు. సరే తిన్నాడు, కడుక్కున్నాడు, కూర్చున్నాడు. ఆ తర్వాత ఆ రోజు ఉన్నాడు. ఉన్న తర్వాత మళ్ళీ ఆ రోజు కొందరు వచ్చి వేరే వాళ్ళు కలిసిర్రు. నేను పోతానన్నాడు. నేను బలవంతం కూర్చున్న. ఆ రోజు ఉన్నాడు, తెల్లవారి ఉన్నాడు. తెల్లవారిన తర్వాత ఆయన చరిత్ర ఏంది అంటే, ఆయన తల్లిదండ్రుల వాళ్ళ 9 మంది సంతానము. 9 మంది సంతానం లోపల ఆయన చివరి వాడు. అయితే ఒకరోజు ఏమైంది అంటే, వాళ్ళ ఇల్లు కాలిపోయిందట. ఇల్లు కాలిపోతే ఆ ఇంట్లోకి వెళ్ళి ఈయన ఒక్కరిని బయట పారేసిరట. అందరు మొత్తం మంది వాళ్ళు తల్లి తండ్రులు సంతానం 9 మంది అలానే చిన్న పిల్లలతో సమేతంగా చచ్చిపోయారట. ఈయన బయట పోయిండు. తిరిగి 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 చాలా దూరం తిరిగిండు. తర్వాత మన ఇక్కడ ఏది కాశీ లోపల పోయిండు. అక్కడ మన ఋషికేశం పోయిండు, కాశీ పోయిండు, తపస్సు చేసిండు, ధ్యానం చేసిండు, వేదాలు అభ్యాసం చేసిండు, వేద పాఠశాలలో చదువుకున్నాడు, పీఠాధిపతులతో ఉన్నాడు, శంకరాచార్యుల దగ్గర ఉన్నాడు, అన్నీ అభ్యాసం చేసిండు. చివరికి అతని తీర్థయాత్రకని వెళ్ళిండు, బయట తిరుగుతుండు. ఆ విధంగా తిరుక్కుంటూ తిరుక్కుంటూ నా దగ్గరికి వచ్చేసిండు. ఇది ఆ రోజు ఇక్కడ జరిగిన సంఘటన. నా దగ్గర ఇట్లా పేసుని తిరగమంటే నేను తీసుకుపోయినా. తీసుకపోతే ఉన్నాడు. తెల్లవారు లేచి 6 గంటలకు నేను సాగదోలుతున్నా. సాగదోలితే అతను ఇట్లా దూరం తీసుకుపోయిన తర్వాత అద్దు అద్దు అని నన్ను రానే రానియలేదు. కొద్ది దూరం పోయిండు, అంతర్ధానం అయిపోయిండు. ఆ తర్వాత నాకు చాలా విచిత్రం అనిపించింది. అరే ఇప్పుడే ఉండే నేను బస్ ఎక్కిస్తానంటే నేను నాకు అద్దు, నా అద్దు అద్దు, నా అద్దు అద్దు అని వట్టిగానే ఇట్లా మూల తిరిగిన. మేము తుకారాం మహారాజ్ ఇంట్లో ఉన్నాము. ఈ జ్ఞానబసన్న పక్కపట్టే ఉన్నాడు, ధర్మీరామ్ సుమిత్ర కూడా ఉన్నది, అందరం ఉన్నాము. మాకు అందరికీ తెలిసే ఈ కథ అంత, నేను ఏమన్నా పుట్టించి చెప్తానని ఇతను. అయితే ఆ తర్వాత అతను మాయమైపోయిండు, ఎవరికి ఇది కనపడలేదు. వాడు చంద్రయ్య కూడా చూసిండు, ఎవరు వచ్చారు స్వామీజీ అని చాలామంది కూడా వచ్చి కలిసిపోయారు.
అంత ఒకటేసారి కలుపుకుంటూ వెళ్ళిపోయిండు. పోయేటప్పుడు ఒక మాట అడిగిన నేను, ఇంకొక విషయం చెప్పుడు మర్చిపోయాను. ఏమని అడిగిన అంటే, స్వామీజీ మీరు ఇట్లా వచ్చిర్రు, మేము యోగులం అంటుర్రు, మీరు చనిపోతే మేము ఎవరు దానం చేస్తారు నేను అడిగిన. ఏం లేదు, మేము ఎక్కడన్నా నీళ్ళలోనన్నా లేకుంటే ఇటు పర్వతం పైన చెట్టు పైన శరీరం ఇడితే అయ్యో అయ్యో అతను యోగి అంటే మేము యోగ ద్వారం ద్వారా దాన్ని శరీరాన్ని వదిలేస్తాము, వదిలేస్తే పక్షులు పాములు ఏమన్నా తింటే ఒడిసిపోద్ది అని చెప్పిండు. నేను మా సంగతి ఏంది అని అంటే, నేను జీవితంలో ఎంత పుణ్యం చేసినో అంత పుణ్యం మీరు ఇప్పుడు ఒకటే రోజు ఒకటే పూటకు సంపాదించారు అని నాకు చెప్పిండు అన్నమాట. నాకు చాలా ఇది అనిపించింది. అయ్యో మీ ఇంత సేవ చేసుకునే చేయండి, మీరు సంసారం చేసుకోండి, ఈ సేవ ఈ విధంగా సేవలు చేసుకోండి. సరే, ఈ జ్ఞానం అంటే జ్ఞానం గురించి అంత మీకు దాని గురించే పెట్టవలసిన అవసరం లేదు. కానీ ఎవరైతే ఈ ధర్మం గురించి దీని గురించి పాటు పడుతున్నారో వాళ్ళకు సహాయపడి తుకామనే వావే సాయ గాతిలియా తుకా కర్మ సత్యకర్మ తుకామనే సత్యకర్మ వావే సాయ గాతిలియా భయ నరకా జాని అని తుకారాం మహారాజు కూడా చెప్తున్నాడు. ఈ సత్యకర్మలో ఇప్పుడు మనం సాయం చేసి ఆ భగవంతుని కార్యములు సిద్ధి చేస్తూ మన పని మనం చేసుకొని మంచిగా ధర్మంగా ఆచరించి బతికితే ఈ సంసారంలో ఇంతకంటే మోక్షపద మార్గం ఇంకోటి ఏమీ లేదు. భగవంతుని నామచింతన చేయాలి. మనము ఈ విధంగా సాధు సంతుల యొక్క వాళ్ళు చెప్పిన మార్గదర్శనం లోపల నడుచు వాళ్ళ మార్గం లోపల వాళ్ళకు అంటే మనతో అయిన తోడ్పాటును అందించి సేవ చేయాలి. వావే సాయ అంటే వాళ్ళకి ఏ విధంగా సహాయపడాలి, వాళ్ళు పడవలసి వస్తుందో ఆ విధంగా సహాయపడాలి. ఈ విధంగా చేస్తూ ముఖ్యంగా నేను లాస్ట్కి ఇంత దూరం చెప్పుకొచ్చేసి ఈ కథ అంతా చెప్పిన తర్వాత మీకు చెప్పేది ఏంటి అని అంటే, నా అనుభవానికి వచ్చిన కథ ఒకటి చెప్తున్నా. అతను అంతర్ధానం ఏంటో మా గురూజీని మళ్ళీ అడిగితే మా మహారాజు ఏం చెప్పిండంటే, అతను అవధూత అన్నాడు. అతను అవధూత మీ ఇంటికి వచ్చింది మామూలు వ్యక్తి కాదు, ఒక అవధూత, మరి అది ఆ విధంగా వచ్చిండు అని ఆయన చెప్పిండు. నాకు అప్పటి నుంచి నారాయణ మహారాజు కూడా ఒక సారి అన్నాడు, ఇట్లా మా అవధూతలను చూసినామని ఒక రైల్వే స్టేషన్లో విఠల్ మహారాజ్ ఆయనకు చూపించిండు. అయితే ఈ విధంగా నా దగ్గరకు వచ్చిపోయిండు. నేను చూసిన అవధూత అట్లా కనిపించిండు నాకు. ఆ తర్వాత అతను అంతర్ధానం అయిపోయిండు. ఆ విషయము అక్కడ ఎడిసబెట్టేసి నాకు ఇంకొకటి ఏంటి అని అంటే, నువ్వు గింత చేస్తే చాలు, నీకు ఇంకా వేరే ఏం చేయబడదు, నేను ఇన్ని రోజులు చేసిన పుణ్యమంతా నువ్వు ఒక పూటకే తీసుకున్నావు. ఆ తర్వాత ఇప్పుడు నేను మళ్ళీ సాధన చేసుకొని మళ్ళీ నేను నా జీవితాన్ని ఉద్ధారం చేసుకోవాల్సి వస్తుంది అని అవి ఒక మాట చెప్పిపోయిండు. ఈ విధంగా మనం చెయ్యాలి. నేను లాస్ట్కు చెప్పేది నా అనుభవంకి వచ్చిన మాట. హనుమాన్ చాలీసా చదివినా ఇంక ఇవన్నీ ఏం పని, నాకు అన్ని చదవమని ఏం చెప్పలేదు. అంతకుముందు హనుమాన్ చాలీసా చదువుతా నేను. నువ్వు రోజు హనుమాన్ చాలీసా చదువు, హరిపాఠం చదువు, ఈ విధంగా చదువు, బస్ నీ పని నువ్వు చేస్తూ మంచిగా ఉండు. ఇక నీతోటి అయినంత మట్టుకు ఇంకేమన్నా ధర్మకార్యంలో ప్రచారం చేస్తూ ఉండు, లేకపోతే నీది నువ్వు పని చేసుకో మంచిగా, కానీ మంచిగా చేసుకో, కానీ ఇట్లా చేయమని చెప్పిండు. ఆ తర్వాత ఆయన వెళ్ళిపోయిండు. మనకిప్పుడు సందేశం ఏంది అని అంటే, రోజు మనం హనుమాన్ చాలీసా పొద్దున సాయంత్రం చదవండి, దాని అనుభవాన్ని మీరు పూర్తిగా పొందగలుగుతారు. హరిపాఠం రోజు చదవండి, గుడికి వెళ్ళండి. మనము ఎటువంటి ఇది పెట్టుకోవద్దు. ఇవన్నీ నీకు ఏం నష్టమవుతుంది చదువుకుంటే? అయ్యో నిజంగానే నేను వాళ్ళు పైసలు అడుగుతలేరు ఏమవుతుంది, మంచిగా రోజు పొద్దున్న లేచిందంటే గుడికి పోండ్రి, స్నానం చేసిండ్రు గుడికి పోండ్రి, హనుమాన్ చాలీసా చదువుండ్రి, హరిపాఠం చదువుండ్రి, కీర్తనలు పోండ్రి, భజనలు పోండ్రి, మంచిగా తిరగచ్చు, చేయొచ్చు, చదువుకోవచ్చు. అన్నిటికీ మాకు అరే మా ఎట్లా వెళ్తుంది, మా ఎట్లా వెళ్తుంది, అట్లా కాదు వెళ్ళేది, ఇట్లనే సులభంగా వెళ్తుంది. అందు గురించి ఏంటంటే అందరు ఈ విధంగా దైవ మార్గంలో నడవాలని ఆశిస్తూ మిమ్మల్ని చెప్తూ, ఆ తర్వాత ఇంకొకటి ఏంది అని అంటే, నేను ఇప్పుడు ఒక మాట చెప్పదలుచుకున్నా. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినా, ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా పంపించండి. మీరు ఇక్కడ ఏమైనా కార్యాలు చేస్తుంటే, అంటే ఇప్పుడు భక్తి కార్యాలు, పూజలు, పునస్కారాలు, సంస్కారాలు, దేశభక్తికి సంబంధించి, మన భారతీయ సంస్కృతికి సంబంధించినటువంటి ఏమైనా వీడియోలు ఉంటే చిన్న చిన్న 3 నిమిషాల లోపల తీసి నాకు పంపండి. ఈ విధంగా మనం ధర్మ ప్రచారం చేద్దాం, అందరం కలిసి సహకారంతో చేద్దాం. ఈ విధంగా మనం మన జన్మం వచ్చినందుకు మనం దాన్ని దైవ కార్యంలో సమర్పించి తరించిపోవాలి అని ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ నేను ప్రార్థన చేస్తున్నా. హరి ఓం తత్సత్. జయ జయ రామకృష్ణ హరి, జయ జయ రామకృష్ణ హరి, జయ జయ రామకృష్ణ హరి.